Hi guys, welcome to my YouTube channel BoxStories. BrahmaPuranam అన్నది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, ఇది విశ్వ సృష్టి రహస్యాలను తెలిపే జీవన శాస్త్రం. ఈ శ్రేణిలో ఇది రెండవ భాగం. మొదటి భాగం మీరు ఇంకా చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి. ఈరోజు మనం ఈ వీడియోలో బ్రహ్మ సంకల్పం, రుద్రుడి ఆవిర్భావం, సృష్టిలో తొలి భావోద్వేగాల గురించి తెలుసుకుందాం. మహాసృష్టి ఆరంభం తర్వాత బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని సంకల్పించాడు. అప్పటికే విశ్వంలో ప్రాథమిక మూలకాలు, గ్రహాలు, పర్వతాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు జీవరాశిని సృష్టించి ఈ విశ్వాన్ని నింపాలి. అందుకోసం బ్రహ్మదేవుడు ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు. తన మనస్సులోని స్వచ్ఛమైన సంకల్పం నుండి ఆయన కొందరు దివ్యపుత్రులను సృష్టించాడు. వారే మరీచి, ఆత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు, నారదుడు, దక్షుడు. వీరిని మానసపుత్రులు అని పిలుస్తారు, ఎందుకంటే వారు బ్రహ్మదేవుడి మనస్సు నుండి పుట్టారు కాబట్టి. వారిని చూసి బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించాడు. మీరు ఈ సృష్టిని ముందుకు తీసుకెళ్ళండి, సంతానాన్ని వృద్ధి చేయండి అని ఆజ్ఞాపించాడు. కానీ ఇక్కడే ఒక అనూహ్యమైన మలుపు తిరిగింది. బ్రహ్మదేవుడి ఆజ్ఞను విన్న మానసపుత్రుల్లో కొందరు, ముఖ్యంగా సనత్కుమారులు వంటి నలుగురు దివ్య బాలురు, తండ్రి, మేము సృష్టి కార్యంలో పాల్గొనలేము, మేము మోక్ష మార్గాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంచుకుంటాము అని వినయంగా నిరాకరించారు. అది విన్న బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు, నిరాశ చెందాడు. తన సంకల్పం ఇలా అడ్డుకోబడుతుందని ఆయన ఊహించలేదు. సృష్టిని విస్తరించాలని ఆయన కోరికకు అడ్డుపడటంతో బ్రహ్మదేవుడి మనస్సులో తీవ్రమైన కోపం, నిరాశ, ఆవేదన పెల్లుబీకాయి. ఆ భావోద్వేగాల తీవ్రతకు ఆయన నుదుటి నుండి మూడో కంటి స్థానం నుండి ఒక భయంకరమైన నీలలోహిత వర్ణంలో ఉన్న శిశువు ఆవిర్భవించాడు. ఆ శిశువు పుట్టగానే పెద్దగా ఏడుస్తూ భయంకరమైన శబ్దాలు చేశాడు. అందుకే ఆయనకు రుద్రుడు అంటే ఏడ్చేవాడు అని పేరు వచ్చింది. ఆ రుద్రుణ్ణి చూసి బ్రహ్మదేవుడు ఇలా అడిగాడు, ఎందుకు ఏడుస్తున్నావు అని. రుద్రుడు తన కోరికలను, తన శక్తిని వ్యక్తపరిచాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రుద్రుడికి 11 పేర్లను ఇచ్చి ఆయన నుండి మరో 10 మంది రుద్రులను సృష్టించాడు. ఈ 11 మంది రుద్రులు అత్యంత శక్తివంతులు, భయంకరమైన రూపాలు కలవారు. వారు సృష్టిలోని వినాశన శక్తికి ప్రతీకలు. బ్రహ్మదేవుడి భావోద్వేగాల నుండి పుట్టిన ఈ రుద్రులు సృష్టిలో ఒక కొత్త శక్తిని, ఒక కొత్త మార్గాన్ని పరిచయం చేశారు. ఇలా సృష్టి కేవలం ప్రశాంతమైన సంకల్పంతోనే కాకుండా భావోద్వేగాల ప్రవాహంతో, విభిన్న శక్తుల ఆవిర్భావంతో ముందుకు సాగింది. ఇది సృష్టిలోని వైవిధ్యాన్ని, దాని లోతైన రహస్యాలను మనకు తెలియజేస్తుంది. రుద్రుడి జననం తర్వాత బ్రహ్మదేవుడు తన సృష్టిని మరింత విస్తరించాలని నిశ్చయించుకున్నాడు. ఈసారి ఆయన తనలోని వివిధ గుణాలను, అంటే సత్వ, రజో, తమో గుణాలను ఉపయోగించి సృష్టిని కొనసాగిస్తాడు. ముందుగా బ్రహ్మదేవుడు తనలోని తామసిక అంశాన్ని వదిలిపెట్టాడు. తామసిక అంటే చీకటి, అజ్ఞానం. ఆయన శరీరం నుంచి ఆ చీకటి శక్తి బయటకు రాగానే అది విశ్వంలో రాత్రిగా రూపుదిద్దుకుంది. ఆ రాత్రి నుండి చీకటి శక్తులు అంటే అసురులు జన్మించారు. వారు శక్తిమంతులు, కానీ వారి స్వభావంలో అజ్ఞానం, క్రూరత్వం ప్రబలంగా ఉంటాయి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తనలోని సాత్విక అంటే మంచితనం, జ్ఞానం అంశంపై దృష్టి సారించాడు. ఆయన తన సాత్విక రూపాన్ని ధరించగానే విశ్వంలో పగలు ఆవిర్భవించింది. ఈ పగలు నుండి ప్రకాశవంతమైన దివ్యమైన శక్తులు అంటే దేవతలు జన్మించారు. వీరు విశ్వంలోని వివిధ అంశాలకు అధిపతులుగా, రక్షకులుగా మారారు. ఇలా బ్రహ్మదేవుడు తనలోని గుణాల ఆధారంగా రాత్రి పగలు, దేవతలు, అసురులను సృష్టించాడు. ఇది సృష్టిలో ద్వంద్వాలు ఎలా ఏర్పడ్డాయి వివరిస్తుంది. చీకటి, వెలుగు, మంచి, చెడు, దేవతలు, రాక్షసులు. ఈ ద్వంద్వాలే విశ్వంలో సమతుల్యతను, కర్మ సిద్ధాంతాన్ని, ధర్మస్థాపనను ముందుకు తీసుకెళ్లేందుకు పునాదులు వేశాయి. ఈ విభజనతోనే భవిష్యత్తులో జరగబోయే ఎన్నో సంఘర్షణలకు, లీలా విశేషాలకు రంగం సిద్ధమైంది. ఈ ఎపిసోడ్లో బ్రహ్మదేవుని భావోద్వేగాలు ఎలా రుద్రుని రూపంలో వ్యక్తమయ్యాయో మరియు ఎలా సృష్టిలో మొదటి ద్వంద్వాలు ఏర్పడ్డాయో చూసాం. కానీ ఈ కథ ఇక్కడితో ఆగదు. ఇది బ్రహ్మపురాణం చెప్పే మహాసృష్టి కథ. ఇది ఊహ కాదు, ఇది బహుళ విశ్వాల్లో నడిచే రహస్యం. ఈ కథలు మనలో ఆలోచనల్ని రేకెత్తిస్తాయి, జీవితం గురించి మన దృష్టిని మార్చుతాయి. BoxStories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. తదుపరి భాగంలో బ్రహ్మపురాణం నుండి ఇంకో అద్భుతమైన గాథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.